Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చివరి వరకు అయితే చూడండి, తప్పకుండా మీకు వీడియో అయితే నచ్చుతుంది. అలాగే ఈరోజు వచ్చేసి 4వ తారీఖు 9వ నెల 2025, బేస్తవారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే ధరలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు కలకడ market top and top rate వచ్చేసి 350 రూపాయలు. ఇది ఫ్రెండ్స్, మనకు మరిన్ని మంచి అప్డేట్తో మరొక వీడియోతో మేము ముందుంటాను. Please support.